సంగారెడ్డి పట్టణంలో కింది బజార్లో భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ 137వ జయంతి సందర్భంగా నూతన విగ్రహాన్ని తెలంగాణ యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షుడు మరియు డీసీఐసీ చైర్మన్ మరియు army welfare board member, Telangana Ambedkar సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడు జగన్, దుర్గాప్రసాద్, లక్ష్మణ్ తదితరుల సమక్షంలో విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వార్డు ప్రజలు, విగ్రహదాతలు పాల్గొనడం జరిగింది.
ఇంకా ఆయన ఇచ్చినటువంటి ఆలోచన విధానం ఉండాలనేటువంటి దాని మీద సంగారెడ్డిలో ఇక్కడ చీకటి ఉండే, ఆ చీకట్ల మన అంబేద్కర్ యొక్క విగ్రహం పెట్టంగానే ఈ ప్రాంతం అంతా కూడా దేదీప్యమానంగా వెలుతురు ప్రకాశించినటువంటి అందరూ కూడా నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే అంబేద్కర్ చూస్తుంటే ఒక ధైర్యం, ఒక విశ్వాసం, ఒక నమ్మకం ఇది ఇచ్చినటువంటి మన అంబేద్కర్ గారి యొక్క స్టాచ్యూ చూస్తే నిజంగా చెప్తున్నా కదా, మన జన్మదండమైందనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి నిజంగా చెప్తున్నా కదా, తన వంతు సంపూర్ణ సహకారం అందిస్తూ అంబేద్కర్ అంటే నా గుండెక, నా రక్తంలో అణు అణువున కూడా అంబేద్కర్ ప్రవేశిస్తున్నటువంటి దాని మీద మా ముందున్నటువంటి మా మిత్రుడు, మా శ్రేయోభిలాషి, మా జగన్, నిజంగా చెప్తున్నా కదా, ఆ జగన్ నిజంగా చెప్తున్నా కదా, రాబోయే రోజుల్లో మంచి రాజకీయ భవిష్యత్తు ఉండాలి. ఆయన సంగారెడ్డికి అంబేద్కర్ స్టాచ్యూ ఎట్లా పెట్టిండో అదేవిధంగా రాజకీయం కూడా అత్యున్నతమైనటువంటి స్థాయి ఉండాలని చెప్పేసి కూడా నేను ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఈ స్టాచ్యూ గురించి నిజంగా చెప్తున్నా కదా, 6 రోజుల నుంచి నిజంగా చెప్తున్నా కదా, ఈ కింది బాధాలు ఉన్నటువంటి అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ములు అందరూ కూడా సంపూర్ణ సహకారం చేసి నిజంగా చెప్తున్నా కదా, మా సునీల్ గారికి, మా సదానంద్ గారికి, మా లక్ష్మణ్ గారికి, మా దత్తు గారికి, కుమార్ గారికి, ఇంకా చాలా మంది ఉన్నారు, ఎంతో మంది మనకు తెలియనటువంటి వాళ్ళందరూ కూడా ఈ స్టాచ్యూ పెట్టడానికి ఎంత కష్టపడ్డారంటే నిజంగా చెప్తున్నా కదా, కష్టం అనే జీవానికి పట్టుదల అనే తల్లి పుట్టిన బిడ్డలే ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసినటువంటి వాళ్ళందరూ కూడా, వాళ్ళ కన్న తల్లిదండ్రులు కూడా నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకునే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. మన దుర్గాప్రసాద్ గారికి కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి మా గురుస్వామి గారికి అందరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఎందుకంటే అంబేద్కర్ గురించి మనం తెలుసుకోవాలి. అంబేద్కర్ నిజంగా చెప్తున్నా కదా, ఆనాడు మనకు రాజ్యాంగాన్ని ఇచ్చిండు. రాజ్యాంగం కంటే ముందు కూడా ఆయన ఏమన్నా అంటే దళితుల యొక్క ఆనాడైన చిన్న ఎన్ని కష్టాలు పడ్డా నిజంగా చెప్తున్నా కదా, అవమానాలు, వ్యతిరేకత, విమర్శలు, నీళ్లు తాగుదామంటే కూడా మంచి నీళ్లు లేకుండా గోడకెంచి కింద పడేసినటువంటి పరిస్థితి ఉన్నది. ఏమో నీళ్లు తాగమంటే మురికి నీళ్ళు తాగమన్నటువంటి పరిస్థితి ఉన్నది. స్కూల్లో వద్ద కూడా ఆయన ప్రత్యేకంగా కూర్చోబెట్టిండ్రు. ఆయన నీళ్లు తాగమంటే కూడా కిందికెళ్ళి మీదకి పోసినటువంటి అనేక రకాలైనటువంటి, నాకు తెలిసిన మటుకు భూ ప్రపంచంలో ఎవ్వరు పడలేనటువంటి అవమానాలు, వ్యతిరేకత పడ్డటువంటి ఏకైక వ్యక్తి మన అంబేద్కర్. నేను పడ్డా నా జాతి బిడ్డలు ఎవ్వరు కూడా ఇటువంటి కష్టాలు, అవమానాలు భరించొద్దు అనేటువంటి దాని మీద రాజ్యాంగంలో ఈ రోజు పదవులు అనుభవిస్తున్నామంటే కూడా ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తి అనేటువంటి విషయాన్ని కూడా మనం మర్చిపోదనే విషయాన్ని కూడా మరొకసారి మేము అందరూ కూడా సవినయంగా తెలియజేస్తున్నాం. ఆనాడు కార్మికులకు సంబంధించిన, వ్యవసాయదారులకు సంబంధించిన ప్రతి విషయంలో కార్మికులకు సంబంధించినటువంటి బోనస్ విషయంలో తీసుకున్నాం, వాళ్ళకి సంబంధించిన పని గంటలు తీసుకున్నాం, వాళ్ళకి సంబంధించినటువంటి వేతనాల విషయాలు తీసుకున్నాం.